దేవునికి మహిమ కలుగును గాక. అందరికీ వందనాలు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని మహా గొప్ప కృపను బట్టి 41వ రోజు ఉపవాస ప్రార్థనలో దేవుడు ఒక అద్భుతమైన కార్యం చేయబోతున్నాడు. అందుని బట్టి దేవాది దేవునికి మహిమ కలుగును గాక. నా కోసము ప్రార్థన చేస్తున్న ఆత్మీయ బిడ్డల కొరకు, కల్వరి స్వస్థ ప్రార్థనాలయంలో ఉన్న ప్రతి సభ్యుల కొరకు మేము ప్రతిదినము ప్రార్థిస్తున్నాం. ప్రతి ఆదివారము తప్పక దేవుని ఆలయానికి వస్తూ వాక్యం వింటూ ఆత్మీయంగా బలపడుతున్న బిడ్డలందరికీ కూడా మంచిగా ఆరోగ్యం దేవుడు ఇవ్వాలని ప్రతి దినము ప్రార్థిస్తున్నాం. అందుని బట్టి దేవాతి దేవునికి మహిమ కలుగును గాక. ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకమైన తండ్రి, అయ్యా, ఈ ఉదయకాలము తండ్రి నాయన, నీ దాసునిగా తండ్రి మా బిడ్డల కొరకు నేను ప్రార్థన చేస్తున్నాను. నీ కృపతో బలపరచండి, మంచి ఆరోగ్యం దయచేయండి. వాళ్ళు చేస్తున్న ఎగసాయాన్ని, గొర్రెల మందను, గేదెలను, ఉద్యోగాలను ప్రభా మీరు బలపరచండి, దీవించమని ప్రార్థన చేస్తున్నాను. ఈ నామానికి మహిమకరంగా మా కల్వరి స్వస్థ ప్రార్థనాలయం బిడ్డలు ఉండాలి. ఈ లైవ్ ఎంతమంది చూస్తున్నారో వాళ్ళందరికీ కూడా దీవెన ఆశీర్వాదకరంగా ఉంటాను. నీ కృప దయచేయండి. ఉదయకాలంలో లేచి నిన్ను మహిమపరచుకొని నిన్ను కీర్తించి తమ పనులలో కొనసాగిపోవటానికి నీ కృప దయచేయమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు. ప్రియమైన దేవుని బిడ్డలారా, పెందలకాడే లేచారా? లేచి మరి దేవునికి మహిమ కలిగేలాగా ప్రార్థన చేసుకొని మీ పనులు కొనసాగిపోవాలని ప్రభు పేట మనవి చేస్తున్నాను. అందరికీ వందనాలు.